మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హలో నమస్తే, welcome to Suman T V. నేను మీ శివకుమారి. ఈ రోజు అయితే మనం టిఆర్ఆర్ జూనియర్ కళాశాలలో అయితే ఉన్నాం. సో ఈ కళాశాలలో ఒక స్పెషాలిటీ అయితే ఉంది, OAS Group అంటండి. ఈ గ్రూప్ ఏంటో నాకు తెలియదు, తెలుసుకుందాం. సో మామూలుగా అయితే కంప్యూటర్ నేర్చుకోవాలన్నా Typing నేర్చుకోవాలన్నా పక్కా బయటికి వెళ్ళి కోచింగ్ తీసుకోవాలి. సో ఇక్కడ అలాంటివి ఏం లేవంటండి. ఇంటర్మీడియట్ లోనే మనం Typing నేర్చుకోవచ్చు, కంప్యూటర్ నేర్చుకోవచ్చు. అసలు Typing ఏమేమి నేర్పిస్తారు, కంప్యూటర్ బేసిక్ నేర్పిస్తారా, కంప్లీట్ గా నేర్పిస్తారా? సో మేడం మాటలో అడిగి తెలుసుకుందాం రండి. నమస్తే మేడం.
నమస్తే.
మీ పేరేంటి మేడం?
నా పేరు క్యాథరిన్.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ చేస్తున్నారు మేడం?
నేను థర్టీన్ ఇయర్స్ నుంచి ఇక్కడ వర్క్ చేస్తున్నాను.
అసలు ఈ OAS అంటే ఏంటి మేడం?
ఇది ఒక వృత్తి విద్యా కోర్స్ అమ్మా.
ఓకే.
ఇందులో జనరల్గా చదువుకునే సబ్జెక్ట్స్తో పాటు ప్రాక్టికల్స్ కూడా ఉంటాయి అన్నమాట. అంటే జనరల్ సబ్జెక్ట్స్ రెండు లాంగ్వేజ్లు ఉంటాయి, మూడు గ్రూప్ సబ్జెక్ట్స్ ఉంటాయి. అంతేకాకుండా ప్రాక్టికల్స్ ఉండటం వల్ల పిల్లలు బయటికి వెళ్ళి నేర్చుకోవాల్సిన అనేక విషయాలు ఇక్కడే సబ్జెక్ట్తో పాటు నేర్చుకోవడం వల్ల వాళ్ళకి ఈ కోర్స్ తర్వాత కొన్ని ఉద్యోగ అవకాశాలకి ఆపర్చు అదే కొన్ని అవకాశాలు అనేవి ఉంటాయి అన్నమాట. అది ఈ గ్రూప్ యొక్క.
అంటే ఈ OAS ఈ కాలేజీలోనే ఉందా, గవర్నమెంట్ ఏ కాలేజీలోనే ఉంటాయి, ఇంటర్ కాలేజెస్లో?
అన్ని గవర్నమెంట్ కాలేజెస్లో లేదు, కానీ కొన్ని చోట్ల మాత్రం ఉంటా ఉంది.
ఓకే. అన్ని గ్రూప్స్కి మార్క్స్ ఎలా ఉంటాయి, ఈ గ్రూప్ కూడా మార్క్స్ అలానే ఉంటాయి మేడం?
అన్ని గ్రూప్స్ లాగే ఇప్పుడు ఆర్ట్స్ గ్రూప్స్లో ఫైవ్ సబ్జెక్ట్స్ ఫైవ్ హండ్రెడ్కి ఎగ్జామ్ రాస్తారు కదా పిల్లలు, ఇందులో కూడా ఫైవ్ హండ్రెడ్కే ఉంటుంది ఎగ్జామ్.
ఓకే.
అయితే టూ ఫిఫ్టీ మార్క్స్ ప్రాక్టికల్స్ ఉంటాయి. ఫస్ట్ ఇయర్లో టూ ఫిఫ్టీ ప్రాక్టికల్ మార్క్స్ ఉంటాయి, సెకండ్ ఇయర్లో టూ ఫిఫ్టీ ప్రాక్టికల్ మార్క్స్ ఉంటాయి. రిమైనింగ్ టూ ఫిఫ్టీ మార్క్స్ ఒక్కొక్క సబ్జెక్ట్ వచ్చి ఫిఫ్టీ మార్క్స్కి ఎగ్జామ్ రాయడం అనేది జరిగింది అనమాట. ప్రాక్టికల్ మార్క్స్ ఉండటం వల్ల పిల్లలు ఎక్కువగా స్కోర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ప్రాక్టికల్గా వీళ్ళు Typing నేర్చుకుంటారు, కంప్యూటర్ నేర్చుకుంటారు. కంప్యూటర్లో వచ్చేసి వీళ్ళకి బేసిక్స్ నేర్పిస్తారు. ఫస్ట్ ఇయర్లో ఎంఎస్ ఆఫీస్ నేర్పించడం జరుగుతుంది, సెకండ్ ఇయర్లో టాలీ నేర్పించడం జరుగుతుంది. ఫర్దర్గా వాళ్ళు వీటిని బేస్ చేసుకుని జాబ్స్కి వెళ్ళటానికి మంచి అవకాశాలు ఉన్న గ్రూప్ అన్నమాట ఇది.
ఒకవేళ ఈ గ్రూప్ తీసుకున్న తర్వాత వాళ్ళు డిగ్రీ జాయిన్ అవ్వాలన్నా ఇంకేమన్నా చేరాలన్నా చేరొచ్చా మేడం?
అన్ని గ్రూప్స్ జనరల్ గ్రూప్స్ చదివిన వాళ్ళు ఎలాగైతే డిగ్రీ చదువుకుంటారో వీళ్ళు కూడా బిఏ చదువుకోవచ్చు, బీకామ్ చదువుకోవచ్చు, ఏ గ్రూప్ అయినా డిగ్రీ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళు ఇంటర్ బేసిస్తో వెళ్ళగలిగిన జాబ్ ఆపర్చునిటీస్ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ కానిస్టేబుల్ పోస్టులకి ఇలా పడినప్పుడు వీళ్ళు కూడా ఎలిజిబుల్ అనమాట, రాసుకుంటారు. అయితే వీళ్ళకి డ్యూటీస్లో Typing, కంప్యూటర్ ప్రాక్టికల్లో నేర్చుకోవడం వల్ల ఆఫీస్ వర్క్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది అనమాట. అది ఒక బెనిఫిట్ ఉంటుంది. తర్వాత స్టెనోగ్రఫీ పోస్టులకి ఈ ఓఏ గ్రూప్ చదివిన పిల్లలు ఎలిజిబుల్. కోర్టుల్లో కానీ కలెక్టరేట్లో కానీ అట్లాగా స్టెనోగ్రఫీ పోస్టులకి వీళ్ళు ఎలిజిబుల్ అనమాట. ఈ Typing లో కూడా వీళ్ళు లోయరు హైయరు రెండు ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లో Typing నేర్చుకోవడం జరుగుతుంది. నేను చెప్పాలనుకుంది ఏంటంటే, ఇప్పుడు మనం బయట డబ్బులు పెట్టి ప్రతి నెల రోజు ఒక గంట టైం వెచ్చించి Typing లేదా కంప్యూటర్ నేర్చుకునే కంటే ఈ గ్రూప్లో జాయిన్ అవుతూ ఇంటర్ చదువుకుంటూనే ఇలాంటి ప్రాక్టికల్ కోర్సులు చేసుకోవడం వల్ల వాళ్ళకి ఇంకా ఎక్కువ బెనిఫిట్ పొందుకోవచ్చు, ఎక్స్ట్రా ఖర్చు తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది.
సో మీ పిల్లలకు మీరు ప్రాక్టికల్స్ గా ఎలా చూపిస్తారు మేడం?
ఎవ్రీడే వన్ అవరు రావడమే ప్రాక్టికల్స్ అనేది ఉంటుంది అనమాట. రోజు Typing నేర్పిస్తారు, కంప్యూటర్ నేర్పిస్తారు, ఆ తర్వాతే రిమైనింగ్ క్లాస్ సబ్జెక్ట్స్ని నేర్పించడం అనేది జరుగుతుంది.
ఓకే.
అలాగే ఓజేటీ అని వీళ్ళకి ఆన్ జాబ్ ట్రైనింగ్ కింద ఒక వన్ మంత్ బయటకు కూడా మనం తీసుకొని వెళ్తాం. అప్పుడు కూడా వర్క్ నేర్పించడం జరుగుతుంది.
సో ఎన్ని ఎన్ని మంత్స్ ట్రైనింగ్ ఉంటుంది మేడం బయట?
వన్ మంతే ఉంటుంది.
One month. Okay. ఆ ట్రైనింగ్ తీసుకున్న తర్వాత
ట్రైనింగ్ తీసుకున్న తర్వాత ఎగ్జామ్స్ అయిపోతే ఇంటర్ కంప్లీట్ అయ్యాక అప్రెంటిస్షిప్కి వెళ్తే ఒక సిక్స్ మంత్స్ కంపెనీస్లో ట్రైనింగ్ ఇస్తారు. ఆ ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు వీళ్ళకి స్టైఫండ్ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఎవరైనా నాకు జాబ్ నీడ్ ఉంది అనుకుంటే ఆ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత జాబ్కి కంటిన్యూ అయిపోవచ్చు. లేదు అనుకుంటే అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్స్ తెచ్చుకొని తర్వాత వీళ్ళు జనరల్గానే డిగ్రీ చదువుకొని హైయర్ ఎడ్యుకేషన్ కూడా వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు సచివాలయంలో కూడా ఒక స్టెనోగ్రఫీ పోస్ట్ని చూపిస్తూ ఉన్నారు. దానికి కూడా ఓఏ చదువుకున్న వాళ్ళు ఎలిజిబిలిటీ ఉంది.
మామూలుగా నార్మల్గా మీ కాలేజీలో చదివిన వాళ్ళు ఓన్లీ ఓఏ గ్రూప్ లో ఎంతమంది ఏ స్టేజ్ లో ఉన్నారు?
చాలా మంది కోర్టులో స్టెనోగ్రఫర్గా జాయిన్ అయ్యారు, కొంతమంది హైదరాబాద్లో కంప్యూటర్ జాబ్స్ చేస్తూ ఉన్నారు, కొంతమంది బ్యాంక్స్లో ఇక్కడ Typing కంప్యూటర్ నేర్చుకోవడం వల్ల బ్యాంక్ సైడ్ వెళ్ళి సెటిల్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కొంతమంది గర్ల్స్ అయితే ఇప్పుడు ఇక్కడే కందుకూరులో సీఏ కూడా చదువుతుంది అమ్మాయి, కంప్లీట్ చేసుకుంటా ఉంది. మంచిగా సెటిల్ అయిన వాళ్ళు ఎక్కువ మందినే చూస్తాం. షార్ట్ హ్యాండ్ అనే ఒక సబ్జెక్ట్ ఉంటుంది.
ఓకే.
షార్ట్ హ్యాండ్ నేర్చుకోవడం వల్ల ఏమవుతుందంటే మీడియాలో జాబ్స్ చేయడానికి అవకాశం ఉంటుంది. మా స్టూడెంట్ ఒక అమ్మాయి గర్ల్స్ కూడా చక్కగా ధైర్యంగా షార్ట్ హ్యాండ్ ఉండటం వల్ల మీడియాలో ఇప్పుడు వర్క్ చేస్తూ ఉన్నారు. అదొక ఆపర్చునిటీస్ కూడా ఆపర్చునిటీ కూడా ఈ ఓఏ గ్రూప్ వల్ల ఉంటా ఉంది. రెండోది, ఈ ఓజేటీకి మేము బయటికి తీసుకెళ్ళి రెగ్యులర్గా ప్రాక్టికల్స్ కాలేజీలో చేపేయడం వల్ల వాళ్ళకి ఫైనల్ ప్రాక్టికల్స్ జరిగినప్పుడు ఏది ఇచ్చినా చాలా చక్కగా కంప్యూటర్ని ఆపరేట్ చేయటం కానీ Typing చేయటం కానీ చక్కగా చేయగలుగుతూ ఉన్నారు. మీరు ఒకసారి పిల్లలు కంప్యూటర్ని ఎలా ఆపరేట్ చేస్తూ ఉన్నారు, వాళ్ళు నేర్చుకున్న ప్రాక్టికల్స్ని ఎలా చేస్తూ ఉన్నారో ఒకసారి చూడొచ్చు.
సో ఇక్కడ స్టూడెంట్స్ చూసినట్లయితే ప్రాక్టికల్స్ కి ముందే వీళ్ళకి ప్రాక్టికల్స్ ఎలా చేయాలో నేర్పిస్తారంట. దీనివల్ల ఫైనల్ గా ప్రాక్టికల్స్ చేసేటప్పుడు చాలా సింపుల్ గా చేస్తారంట. సో వాళ్ళు ఎలా చేస్తారో వాళ్ళని చూద్దాం రండి.
ప్రాక్టికల్స్ చేసేటప్పుడు చాలా సింపుల్ గా చేస్తారంటండి. అంత ఈజీ ఎలా చేయగలుగుతున్నారో వీళ్ళు మాట్లాడుకుంటున్నా. నమస్తే బ్రదర్, మీ పేరేంటి?
నమస్తే. శ్రీరామ్.
సో మీరు ప్రాక్టికల్స్ చేసేటప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది?
సింపుల్గా అనిపిస్తుంది.
సింపుల్ గా కా రావడానికి కారణం ఏంటి?
మేడం ముందే ట్రైనింగ్ ఇచ్చేసారు.
ఓకే, ఇక్కడ చూసిన పిల్లలు అయితే ఇలా ప్రాక్టీస్ చేస్తున్నారు. ప్రాక్టీస్ ప్రాక్టికల్స్ కి ముందు ఇలా ప్రాక్టికల్ చేస్తే ఎవరైనా ఈజీగా చేయగలుగుతారండి. సో ఇలా ట్రైనింగ్ ఇస్తున్నారు ఈ కాలేజీలో అయితే.
ఇట్లా రోజు రెగ్యులర్గా వీళ్ళు ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు, కంప్యూటర్ నేర్చుకుంటా ఉంటారు. దాన్ని బట్టి వాళ్ళు బేసిక్స్ అన్నీ ఇక్కడ ఎంఎస్ ఆఫీస్లో నేర్చుకోవటం జరుగుతుంది.
ఓకే, సో ఇక్కడైతే కంప్యూటర్ క్లాసెస్ ఉన్నాయి, పక్కనైతే Typing క్లాసెస్ ఉన్నాయి. అంటే వీటి క్లాసెస్ కూడా వేరు వేరుగా ఉంటాయి. ఇప్పుడు Typing ఎలా చేస్తారో పిల్లలు చూద్దాం.
ఇవి టైప్ మిషన్స్ అండి.
ఓకే
ప్రతిరోజు రావడమే Typing చేయటం. ఒక వన్ అవర్ మార్నింగ్ చేస్తారు, ఒక వన్ అవర్ ఈవినింగ్ చేస్తారు.
ఓకే,
రెగ్యులర్గా ఇలా పిల్లలు టైప్ చేస్తూ ఉంటారు.
ఈ Typing లో ఎలా నేర్పిస్తారు మేడం? ఎలా ట్రైనింగ్ ఇస్తారు వీళ్ళకి?
Typing కూడా మనకి షార్ట్ హ్యాండ్ సార్ ఉన్నారు, ఆ సారే ప్రాక్టికల్స్ టైప్ నేర్పిస్తూ ఉంటారు.
ఓకే
సారు రెగ్యులర్గా బేసిక్స్ నుంచి వన్ బై వన్ నేర్పించుకుంటా వస్తారు. ఈ Typing వీళ్ళకి ఫస్ట్ ఇయర్లో లోయర్ అయిపోతుంది, సెకండ్ ఇయర్లో హైయర్ అయిపోతుంది.
ఓకే, చూసారు కదా పిల్లలు ఎంత టాలెంట్ గా ఉన్నారో. ప్రాక్టికల్స్ ముందే ఇక్కడ ఇక్కడే ప్రాక్టికల్ గా అయిపోయినట్టు నాకు అనిపిస్తుంది. సో వీళ్ళు ఇంకా ప్రాక్టికల్ కి వెళ్లే ముందు అసలు ఇబ్బంది పడరేమో, ఈజీగా చేయగలుగుతారేమో. చూడండి ఎంత ఫాస్ట్ గా చేస్తున్నారో Typing. బయట కూడా కోచింగ్స్ కి వెళ్తాము Typing కోసం, కానీ ఇక్కడ మాత్రం Typing నేర్చుకుంటే చాలండి, ఇంకా ఏమీ అవసరం లేదు.
గవర్నమెంట్ కాలేజీని గుర్తించారు, మా గ్రూపుని గుర్తించారు. మా గ్రూప్ డీటెయిల్స్ అన్ని తెలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది.
సో మాకు హ్యాపీ మేడం, ఎందుకంటే ఈ రోజులో పిల్లల్ని చూసినట్లయితే ప్రతి దానికి కోచింగ్ కి బయటకే వెళ్తున్నారు. సో ఇక్కడ ఈ కోర్స్ ఉండడం అనేది మాకు చాలా యూస్ఫుల్ గా అవుతుంది, మా స్టూడెంట్స్ కూడా. Thank you madam.
Me video చూసి అనేకులు ఈ ఓఏ గ్రూప్లో చేరాలని కోరుకుంటా ఉన్నాను.
కంపల్సరీ మా Suman TV తరఫున మేమే చేర్పిస్తాం madam.
Thank you.
Okay madam, thank you. చూసారు కదా, గవర్నమెంట్ కాలేజీలో కూడా ఇన్ని వసతులు ఉన్నాయంటే చెప్పుకోవాల్సిన విషయమే. ఈ రోజుల్లో బయట అయితే మనము డబ్బులు పెట్టి ప్రాక్టీస్ అది Typing నేర్చుకుంటాం, కంప్యూటర్ నేర్చుకుంటాం, కానీ ఇక్కడ నేర్పించడం అనేది ఇది ఒక ప్రత్యేకత. సో ఎవరన్నా టెన్త్ అయిపోయిన వాళ్ళు ఇంటర్ గా జాయిన్ అయ్యే వాళ్ళు ఇక్కడికి వచ్చి జాయిన్ అవ్వచ్చు. మీకు కంప్యూటర్ కానీ Typing కానీ ఇంకా బాగా నేర్చుకోండి. ఇంకెందుకు చూస్తూ ఉండండి మరిన్ని వీడియోస్ కోసం మీ Suman TV. కెమెరామెన్ ప్రార్థనతో నేను మీ శివకుమారి.